ఎద్దుల ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంతెంత నడుస్తున్నాయి అనేటి రేట్లు ఇక్కడ ఎంత ఉన్నాయో ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా రేటు?
లక్ష నలభై ఐదు చెప్పినానా?
లక్ష నలభై ఐదు వేలు చెప్పినట్టు ఇవి వచ్చేసి. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆర్ఆర్ పల్లె.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. ఎవరు?
కుర్రపల్లెనా?
కుర్రపల్లి మండలం, ఐజా మండలం, గద్వాల జిల్లా వస్తుంది వీళ్ళది.
ఆవిజ మండలం.
సేద్యమైనా?
సేద్యం పైన.
ఓకే.
సేద్యం ఉసుక బండ్లు.
ఏం పని చేసిన ఎక్కువ?
గిడం బండ్లు, ఉసుక బండ్లు రెండు.
గడియం పని, ఇసుక పని రెండా? ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఏడు ఏడు సున్నా రెండు ఎనిమిది నాలుగు ఒకటి సున్నా రెండు ఏడు.
ఏడు ఏడు సున్నా రెండు ఎనిమిది నాలుగు ఒకటి సున్నా రెండు ఏడు. వీళ్ళు వచ్చేసి గద్వాల జిల్లానంట. సార్ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి సేద్యపు గిత్తలు. ఎక్కువగా అయితే మార్కెట్కి అయితే పెద్దగా ఏం రాలేదు. మార్కెట్ మొత్తం చాలా డల్. ఓన్లీ రైతులు మాత్రమే వచ్చారు మార్కెట్కి. పెద్ద సైజ్ ఎద్దులు మాత్రం రాలేదు. పెద్ద సైజ్ ఎద్దులకు మార్కెట్కి రావాలంటే ఎక్కువ మొత్తంలో బక్రీద్కు మాత్రం, రంజాన్కు బక్రీద్కు మాత్రమే ఎక్కువ వస్తాయి మార్కెట్కి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నా రేట్ ఇది? డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉంది?
ఆరు పనులు.
ఆరు పళ్ళతో ఉందంటే డెబ్బై ఐదు వేలు చెప్తుంది ఇది.
బండి గిరకా పోతుంది, పని గ్యారంటీ కూడా. ఏటేసి కొడితే కూడా లెక్క చేసి కూడా.
ఓకే, పని అయితే గ్యారంటీ అంటుంది. ఇక్కడ వచ్చేసి ఎటు ఒలపలు అవుతాయా తప్పులు? లెఫ్టా రైటా?
రెండు లెఫ్ట్ పోతే రైట్ పోతే రెండు అంగులు, రెండు సార్లు.
రెండు సైడ్లు పోతుంది. రెండు సైడ్లు పోతుంది అండి ఇది. ఎవరు?
ముక్తాలు.
మక్తల్. మక్తల్ అంటే నారాయణపేట వస్తాయి ఇంకా మీకు జిల్లా.
నారా నాన్నపేట వస్తుంది.
నారాయణపేట జిల్లా నుంచి వచ్చింది వీళ్ళు. సార్ ఫోన్ నెంబర్ రేపు.
Nine seven zero four one five zero four one four.
Nine seven zero four one five zero four one four ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. బేర్ మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి ధర ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు ఇవి?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై, ఒక లక్ష ఇరవై వేలు చెప్తుండే ఇవి. ఎన్ని పళ్ళు?
ఇది పల్లె వేయలేదు, ఇది రెండు పళ్ళు వేసింది.
ఇది వచ్చేసి పాల పళ్ళది, అది వచ్చేసి రెండు పళ్ళతోనే ఉంది అంట. ఏ ఊరు మీది?
మాది అక్కడ నందిని పక్కన
నందిని మండలం,
కేడిదొడ్డి.
కేటిదొడ్డి, గద్వాల జిల్లా వస్తుంది. గద్వాల జిల్లా వస్తుంది అంట వీళ్ళది వచ్చేసి. ఒకసారి పోనీ మరి రేపు.
డబల్ తొమ్మిది ఒకటి డబల్ ఆరు తొమ్మిది ఆరు మూడు డబల్ ఎనిమిది.
డబల్ తొమ్మిది ఒకటి డబల్ ఆరు తొమ్మిది ఆరు మూడు డబల్ ఎనిమిది ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చింది ఇతడు వచ్చేసి. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చినవి. ఓకే, మార్కెట్లో అయితే చాలా డల్లు అసలు. ఎద్దులు పెద్ద సైజు ఎద్దులు అనేటివి లేవు మార్కెట్లో. ఎందుకంటే చూడండి మార్కెట్ ఎంత డల్లుగా ఉందో. మార్కెట్ మొత్తం అంతే ఎద్దులతో నిండిపోవాలి. మార్కెట్ అంత పెద్దగా అయితే లేవు.
రేట్ అయితే మీకు అడిగి కనుక్కుందాం. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు. అన్న ఏం చెప్తున్నావు రేట్ ఇవి?
లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై వేలతోనే చెప్తుంది ఇవి. ఎన్ని పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు వందలు.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. సేద్యమైన
ఏ విధంగా పోయినా జ్వరం పెట్టినట్టు.
ఎవరన్నా?
రేపల్లె
రేపల్లె మండలం
మండలం కట్ట
గద్వాల. అడిగిరు ఎవరన్నా?
అడుగుతుండ్రు.
ఎంతవరకు అడిగిన?
లక్ష అడిగిరి.
లక్ష వరకు అడిగిన. వచ్చేసి లక్ష వరకు అడిగిన ఉంటాను ఇవి రైతు. ఫోన్ నెంబర్ చెప్పాను ఒకసారి. లక్ష వరకు అయితే అడిగినంట ఇవి.
తొమ్మిది మూడు తొమ్మిది మూడు
తొమ్మిది మూడు
ఎనిమిది ఒకటి
ఎనిమిది ఒకటి
రెండు రెండు ఒకటి
రెండు రెండు ఒకటిలో
ఎనిమిది ఆరు ఆరు ఎనిమిది మూడు లాస్ట్.
ఆరు ఎనిమిది. లాస్ట్కి వచ్చేసి మూడు అంట. తన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి వచ్చినవి. చూడండి మార్కెట్ మొత్తం చాలా డల్గా ఉంది. నాకే అంటే మార్కెట్లో తిరగాలంటే కూడా అంత పెద్దగా అనిపిస్తలేదు. ఎందుకంటే పశువులు అనేటివి ఎక్కువ అంటే మనకు కూడా కొద్దిగా పెట్టడానికి ఉంటుంది రేట్ల గురించి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటువి? రేట్ ఏం చెప్తున్నా?
ఒకటి పది చెప్పినాను.
ఒకటి పది చెప్పినావా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు
నాలుగు నాలుగు పళ్ళు. ఒకటి పది చెప్తున్నా ఇవి ధర వచ్చేసి. ఎవరు పెద్దనా?
బుడ్డారెడ్డిపల్లె
బుడ్డారెడ్డిపల్లి మండలం, కేరళ మండలం, గద్వాల జిల్లా వస్తుందా?
ఇటుకల.
గద్వాల జిల్లా వస్తుందంట. అడిగిన ఎవరన్నా?
అడుగుతున్నారు తొంభై ఐదు తొంభై ఐదు.
తొంభై ఐదు వరకు అడిగిండ్రా? తొంభై ఐదు వరకు అడిగిండండి. ఇవి వచ్చేసి బుడ్డారెడ్డిపల్లి
ప్రభుత్వం సొంతలు అయితే
వచ్చేసి మార్కెట్కి అయితే వచ్చినాయి. వీళ్ళు గద్వాల జిల్లా నుంచి వచ్చింది వీళ్ళ అమ్మకానికి. మార్కెట్ అయితే ఎక్కువగా ఎద్దులు అయితే రాలేదు. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి వ్యాపారం అయితే అవుతున్నాయి. ఏం నడుస్తున్నావు మరి? నా ఏం చెప్తున్నా అన్న రేటువి? రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి పది.
ఒకటి పది. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్ని పళ్ళతోనండి?
నాలుగు బండ్లు నాలుగు బండ్లు
నాలుగు పళ్ళతోనే. ఒకటి పది అంట ఇవి.
రెండు వేలు తక్కువ తొంభై
వ్యాపారం అయితే అవుతుంది.
పైలే గడము గడమని ఇష్టం వచ్చిన పని మరి కడదాం పో కడి కడిగేట్లో పోయి.
రెండు తక్కువ తొంభై అంటే రెండు వేలు తక్కువ లక్షకు పట్టుకన్నా, రెండు వేలు తక్కువ లక్షకు పట్టుకంటే చెప్పినా రెండు వేలు తక్కువ తొంభై అవుతాను. నాలుగు వందలు ఉన్నాయి.
మా ఇక్కడ పట్టుకోండి, మా కొద్దిగా అక్కడ పట్టుకోండి.
షిప్ మార్కెట్ బ్రదర్, షిప్ వీడియోస్ అయితే పెట్టినాం.
ఇలా తాబా నీకు నాకు అవసరమా చెప్పండి.
హోటల్ హోటల్లో వీడియోస్ అయితే పెట్టినాం, చూడండి ఒకసారి. మన ఛానల్ అయితే ఉంది హోటల్ వీడియోస్.
నాలుగు వేలు నాలుగు వేలు.
విత్తనపు పొట్టేళ్ళు కూడా ఉన్నాయి చూడండి ఛానల్లో. లైవ్ అయితే పెట్టాను ఒకసారి మన ఛానల్ అయితే చూడండి. ఇవైతే లక్ష పైన అయితే చెప్తుండ్రు వాళ్ళు, కానీ వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంతవరకు వస్తుంది చూద్దాం.
ఏమి
వ్యాపారస్తులు ఇవి వ్యాపారస్తులు ఎద్దులు. వ్యాపారస్తుల వ్యాపారస్తులు కూడా పెద్దగా ఇవి వ్యాపారస్తులే. వ్యాపారస్తుల కన్నా కూడా పెద్ద సైజు ఎద్దులు అయితే అస్సలు లేవు ఈ మార్కెట్లో. చూడడానికి అయితే గిత్త బాగుంది. ఇక్కడైతే ఎవరు లేరు వీళ్ళు. వాళ్ళైతే ఇవి వ్యాపారస్తులే, వ్యాపారస్తులే కాబట్టి వీళ్ళు ఇలా ముస్తాబు చేస్తారు నీట్గా. ఎద్దులు మార్కెట్కి వచ్చినాయి ఇవి. నెక్స్ట్ ఇక్కడ చిన్న దూళ్ళు ఉన్నాయి, పాల పాల దూళ్ళు. మరి ఏం చెప్తున్నారు రేటు వీటికి? ఏం చెప్తున్నావు పెద్దన్న రేటు? ధర ఏం చెప్తున్నావు?
అరవై
అరవై వేలు. ఎన్ని నెలలు వయసు ఎంత తినలేదు?
జిల్లా.
ఇవి అరవై వేలు చెప్తుంది. ఇవి
ఇదే.
అరవై వేలు. చిన్న దొల్లు అరవై వేలు చెప్తుంది. అరవై వేలు అంటే ఒకటి ముప్పై వేలు దాకా చెప్తుంది.
నువ్వు ఏమన్నా
ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగు. బ్రదర్ ఏం చెప్తున్నారు రేట్? ఏది రేట్ ఏం చెప్తున్నారు?
యాభై వస్తుంది.
యాభైయా? ఓకే. ఎన్ని పళ్ళు ఉంది?
రెండు వందలు ఉంది, రెండు పళ్ళులో ఉంది.
రెండు పళ్ళతోనే ఉంది. యాభై వేలు చెప్తుంది. ఇది రెండు పళ్ళతోనే ఉందంటే. ఇది పేరు మార్కెట్కి వచ్చింది. ఎవరు?
సాతర్లు ఇటుకాల మీ నాయన నాయన ఎవరు నిద్ర ఎక్కడ
సాతర్ల మండలం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా, సాతర్ల ఉందంట. లెఫ్ట్ వద్దా రైట్ వద్దా? సేద్యం రైట్కి వస్తుంది.
ఇది రైట్కి వస్తుంది.
రైట్కి వస్తా అంటే ఇది వచ్చేసి. సార్ ఫోన్ నెంబర్ రేపు nine three nine zero nine three two seven nine seven.
Nine three nine zero nine three two seven nine seven.
Okay, దాని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది రైట్ సైడ్ పోతుంది అంటే ఇది ఎక్కువ మొత్తంలో ఎద్దులు అయితే పెద్దగా రాలేదు మార్కెట్కి చాలా వరకు అయితే. చూడండి మార్కెట్ చాలా ఖాళీ కనిపిస్తుంది. ఇంకొకటి ఎద్దులు కూడా పెద్దగా అంటే అంత బలమైన ఎద్దులు అయితే లేవు మార్కెట్లో. ఏం చెప్తున్నానా ఇది దూడ?
ముప్పై రెండు చెప్పిన.
ముప్పై రెండు వేలు చెప్తున్నా. ఎంత వయసు ఎంత ఉంటుంది?
సంవత్సరంన్నర ఉంటుంది.
సంవత్సరంన్నర దూడ ముప్పై రెండు వేలు చెప్తుంది. ముప్పై రెండు వేలు సంవత్సరంన్నర దూడ ముప్పై రెండు వేలు చెప్తుంది ఇది.
పెబ్బేరు మార్కెట్ చిన్న సైజు మార్కెట్ అయితే చాలా డల్గా ఉంది ఈరోజు. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.